అతిథి దేవో భవ. తల్లి తండ్రి జన్మనిస్తారు. ఏం చేసిన వాళ్ళ రుణం తీర్చుకోలేమండి. గురువుగారు కూడా వాళ్ళ గురించి ఎక్కువగా చెప్తున్నారు. అన్నదమ్ముల ప్రేమలు, అమ్మా నాన్నల ప్రేమలు, ఇవన్నీ కూడా మనకు కావాలి. మరి ఎందుకంటే మన సాంప్రదాయం చాలా గొప్పది. మన సనాతన ధర్మంలో కుటుంబానికి ఒక ప్రాధాన్యత ఉంది. ఒక కుటుంబం, ఉమ్మడి కుటుంబం అనేవాళ్ళు. ఇప్పుడు ఎక్కడున్నాయి ఉమ్మడి కుటుంబాలు? ఎక్కడ చూస్తున్నాం చెప్పండి? ఏ ఇంట్లో అయినా ఒక్కరు ఇద్దరే. ఎక్కడికో వెళ్ళిపోతున్నారు, పెద్దవాళ్ళని విడిచిపెట్టి ఎక్కడో జీవిస్తున్నారు, ఎక్కడో బ్రతుకుతున్నారు. బాధాకరం, చాలా చాలా బాధాకరం. అలాంటి అమ్మను నాన్నను కూడా నిర్లక్ష్యం చేసాడు ఒక సందర్భంలో పుండరీకుడు. పుండరీకుడు కూడా నిర్లక్ష్యం చేసి కాళ్ళు పడిపోయిన తర్వాత పశ్చాత్తాపంతో అమ్మను నాన్నను వేడుకునేటువంటి ఆ విధానం మన తెలంగాణ ప్రాంత వాస్తవం మన సుద్దాల అశోక్ తేజ గారు అరటి పండు తోలు ఒలిచి నోట్లో పెట్టినట్టుగా సాహిత్యాన్ని ఇచ్చాడు ఆయన. ఎంత గొప్ప సాహిత్యం. మాతృదేవో భవ అన్నమాట మరిచాను, పితృదేవో భవ అన్న సూక్తి విడిచాను, నాపైనే నాకెంతో ద్వేషం ఉందమ్మా, నే చేసిన పాపాలకు నిష్కృతి లేదమ్మా, అమ్మా ఒకసారి నిన్ను చూచి చనిపోవాలని ఉన్నది, నాన్నాని ఒక్కసారి పిలిచి కనుమోయాలని ఉన్నది, అమ్మా నాన్న అమ్మా అమ్మా ఒక్కసారి నిన్ను చూచి చనిపోవాలని ఉన్నది, నాన్నాని ఒక్కసారి పిలిచి కనుమోయాలని ఉన్నది. అమ్మా నీ కలలే నా కంటి పాపలైనవని లాలి, నీ ప్రాణం పణం పెట్టి నాకు పురుడు పోసావని, నీ నెత్తుటి ముద్దయన అందమైన దేహమని, నీ నెత్తుటి ముద్దయన అందమైన దేహమని, బిడ్డ బతుకు దీపానికి తల్లి పాల చమురని తెలియనైతి తల్లి, ఎరుగనైతి నాన్న, తెలియనైతి తల్లి, ఎరుగనైతి నాన్న, కడుపు తీపినే హేళన చేసిన జులాయిని, కన్న పేగు ముడిని తెంపి వేసిన కసాయిని, మరచిపోయి కూడా నన్ను మన్నించొద్దమ్మా. కలనైనా నన్ను కరుణించొద్దు నాన్న. నాన్న, నీ గుండె పైన నడక నేర్చుకున్నాను, నీ చూపుడు వేలితో లోకాన్ని చూశానని, నాన్నను పూజిస్తే ఆది దేవుని కది అందునని, అమ్మకు బ్రహ్మకు మధ్యన నాన్నే ఒక నిచ్చెనని తెలియనైతి తల్లి, ఎరుగనైతి నాన్న. నాన్నైతే నడిచే దేవాలయమని మరచితిని, ఆత్మజ్యోతి చేజేతుల ఆర్పేసుకుంటిని. మరచిపోయి కూడా నన్ను మన్నించొద్దమ్మా. అమ్మా, కలనైనా నన్ను కరుణించొద్దు నాన్న. ప్రపంచంలో కల్తీ లేనిది, కల్మషం లేనిది ఏదైనా ఉంది అంటే అది అమ్మ నాన్న మాత్రమేనండి. ఎంతమంది సంతానం ఉన్నా, ఆ కొడుకులు ఎలాంటి వాళ్ళైనా, ఏ తల్లి కూడా కొడుకుల్ని తేడాగా చూడదు, కడుపులో పెట్టుకొని చూసుకుంటుంది. అందుకే కన్నా నిన్నిచ్చిన కన్నయ్యే ఇచ్చాడు క్షమించి హృదయం. కన్నా నిన్నిచ్చిన కన్నయ్యే ఇచ్చాడు క్షమించే హృదయం. మా ఆయువు పోసుకొని నువ్వు వర్ధిల్లు కలకాలం. శతమానం భవతి శతాయుష్మాన్ భవ. శతమానం భవతి శతాయుష్మాన్ భవ.